వారాంతపు సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విపత్కర పరిస్థితులన్నీ కూడా ఆంధ్రులు చవి చూస్తున్నారు. కారణం ఏంటంటే, వివాహ జీవితానికి నపుంసకుడు ఏ విధంగా అయితే పనికిరాడో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక హోదా, విభజన హామీల కోసం పార్లమెంట్లో ప్రశ్నించినటువంటి వాడు అసలు ప్రజాప్రతినిధిగా అనర్హుడు. ఎందుకంటే ప్రత్యేక హోదా సాధించకుండా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపరుస్తారు? అది ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారైనా చెప్పాలి, లేదంటే సోకాళ్ళు మేధావులైనా చెప్పాలి. అసలు ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో సంపద ఉన్న సంపదని ఇతర రాష్ట్రాలకు తరలించేస్తున్నారు. అలాగే ఇక్కడ సంపదను సృష్టించడానికి ఇక్కడ సంపద లేదు. మీరేమో ఇక్కడ ఉన్నటువంటి సంపదనంతా ఈ గుజరాత్ వాళ్ళకి, అలాగే మోడీకి అవసరమైనటువంటి కార్పొరేట్ ప్రైవేట్ సెక్టార్లకి అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అపారమైనటువంటి ఖనిజ సంపదలు, అలాగే సహజ వనరులు, గ్యాస్ నిక్షేపాలు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని వనరులు కూడా ఇతర రాష్ట్రాలకు తరలించేస్తున్నారు. మన రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పాలకులు ఏంటంటే వేల కోట్ల రూపాయలు అప్పులు తెస్తున్నారు. ఈ అప్పులు తెస్తే ఆంధ్రప్రదేశ్లో మన భవిష్యత్తు ఏంటి, మన బిడ్డల భవిష్యత్తు ఏంటి, భావితరాల భవిష్యత్తు ఏంటి? ఇక్కడ తినడానికి కూడా తిండి లేనటువంటి దుస్థితిలో ఈరోజు భవిష్యత్తు తరాలన్నీ కూడా అడుక్కు తినేటటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకని ఈ ప్రమాదకరమైన పరిస్థితుల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి, ఈ ఆంధ్రప్రదేశ్ని సుభిక్షితంగా ఉండడానికి ఒకే ఒక్క మార్గం ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రధాన రాజకీయ పార్టీల్ని ఈ రాజకీయ రణక్షేత్రం నుంచి తరిమి కొట్టాలి. ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. గుజరాతీ పెత్తందారీ వ్యవస్థని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి సంపదంతా వాళ్ళే పట్టుకుపోతున్నారు. ప్రపంచంలో అపర కుబేరులుగా వాళ్ళు పేరు ప్రఖ్యాతులు గడిస్తున్నారు. ఇక్కడ అన్నమో రామచంద్ర అని ఈ ఆంధ్రులందరూ కూడా ఆర్తనాదాలు పెడుతున్నారు. ఈరోజు ధీరుభాయ్ అంబానీ, సారీ, అంబానీ కుటుంబంలో వివాహం జరుగుతుందంటే సుమారు 2800 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాడట. దానికోసం సుమారు అందరి దగ్గర అందరూ మొబైల్ టారిఫ్లన్నీ కూడా, జియో టారిఫ్లన్నీ కూడా పెంచాడు. సుమారు 5,000 కోట్ల రూపాయలు అదనంగా ఒక ఏపీ నుంచి వస్తుంది. అంటే వాళ్ళ ఇళ్లలో పెళ్ళి జరిగితే అది కూడా వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళు విలాసవంతమైనటువంటి జీవితాలు బతుకుతారు. అలా దానికి ప్రభుత్వాలు సహకరిస్తాయి. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు వెళ్ళి సహకరిస్తారు. ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకోవడానికి ఒక పెద్ద గని ఉంది. ఈ దేశంలో ఎవరైనా సరే ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకోవచ్చు. అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు అవినీతి పరులు, వాళ్ళని నేను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాను.
అక్కడ ప్రజాప్రతినిధులు ఇక్కడ వచ్చి కనీసం ప్రశ్నించకుండా నేను కట్టడి చేస్తాను, ఆంధ్రప్రదేశ్ని మీరు మొత్తం దోచుకోండి అని నరేంద్ర మోడీ గారు అక్కడ క్యాపిటలిస్టులకి సందేశాలు ఇస్తున్నారు. ఇది ఈరోజు ఆంధ్రప్రదేశ్ పౌర భవిష్యత్తు. కానీ ప్రజలందరూ కూడా అప్రమత్తం కావాలి. ప్రజల్ని పాడు చేస్తున్నటువంటి ఈ రాజకీయ వర్గాల్ని మనం ఖచ్చితంగా డేంజర్ జోన్లో పెట్టాలి. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. ఒక ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం కోసం మన రాష్ట్రాన్ని కాపాడుకోవడమే దిశగా ఒక మహా అద్భుతమైనటువంటి మహోన్నత ఉద్యమ కార్యాచరణ ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రణాళిక రచిస్తున్నాం. ఆ ప్రణాళికలో ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతి ఆంధ్రుడు కూడా నా రాష్ట్రం, నా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని ముందుకు రావాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రజలకు పిలుపునిస్తుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విపత్కర పరిస్థితులన్నీ కూడా ఆంధ్రులు చవి చూస్తున్నారు. కారణం ఏంటంటే వివాహ జీవితానికి నపుంసకుడు ఏ విధంగా అయితే పనికిరాడో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక హోదా, విభజన హామీల కోసం పార్లమెంట్లో ప్రశ్నించినటువంటి వాడు అసలు ప్రజాప్రతినిధిగా అనర్హుడు. ఎందుకంటే ప్రత్యేక హోదా సాధించకుండా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏ విధంగా మెరుగుపరుస్తారు? అది ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారైనా చెప్పాలి, లేదంటే సోకాళ్ళు మేధావులైనా చెప్పాలి. అసలు ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో సంపద ఉన్న సంపదని ఇతర రాష్ట్రాలకు తరలించేస్తున్నారు. అలాగే ఇక్కడ సంపదను సృష్టించడానికి ఇక్కడ సంపద లేదు. మీరేమో ఇక్కడ ఉన్నటువంటి సంపదనంతా ఈ గుజరాత్ వాళ్ళకి, అలాగే మోడీకి అవసరమైనటువంటి కార్పొరేట్ ప్రైవేట్ సెక్టార్లకి అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అపారమైనటువంటి ఖనిజ సంపదలు, అలాగే సహజ వనరులు, గ్యాస్ నిక్షేపాలు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని వనరులు కూడా ఇతర రాష్ట్రాలకు తరలించేస్తున్నారు. మన రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పాలకులు ఏంటంటే వేల కోట్ల రూపాయలు అప్పులు తెస్తున్నారు. ఈ అప్పులు తెస్తే ఆంధ్రప్రదేశ్లో మన భవిష్యత్తు ఏంటి, మన బిడ్డల భవిష్యత్తు ఏంటి, భావితరాల భవిష్యత్తు ఏంటి? ఇక్కడ తినడానికి కూడా తిండి లేనటువంటి దుస్థితిలో ఈరోజు భవిష్యత్తు తరాలన్నీ కూడా అడుక్కు తినేటటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకని ఈ ప్రమాదకరమైన పరిస్థితుల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి, ఈ ఆంధ్రప్రదేశ్ని సుభిక్షితంగా ఉండడానికి ఒకే ఒక్క మార్గం ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఈ ప్రధాన రాజకీయ పార్టీల్ని ఈ రాజకీయ రణక్షేత్రం నుంచి తరిమి కొట్టాలి. ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. గుజరాతీ పెత్తందారీ వ్యవస్థని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి సంపద అంతా వాళ్ళే పట్టుకుపోతున్నారు. ఈరోజు ధీరుభాయ్ అంబానీ, సారీ, అంబానీ కుటుంబంలో వివాహం జరుగుతుందంటే సుమారు 2,800 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాడట. దానికోసం సుమారు అందరి దగ్గర అందరూ మొబైల్ టారిఫ్లన్నీ కూడా, జియో టారిఫ్లన్నీ కూడా పెంచాడు. సుమారు 5,000 కోట్ల రూపాయలు అదనంగా ఒక ఏపీ నుంచి వస్తుంది. అంటే వాళ్ళ ఇళ్లలో పెళ్ళిళ్ళు జరిగితే అది కూడా వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళ విలాసవంతమైనటువంటి జీవితాలు బతుకుతారు. అలా దానికి ప్రభుత్వాలు సహకరిస్తాయి. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు వెళ్ళి సహకరిస్తారు. ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకోవడానికి ఒక పెద్ద గని ఉంది. ఈ దేశంలో ఎవరైనా సరే ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకోవచ్చు. అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు అవినీతి పరులు, వాళ్ళని నేను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాను. అక్కడ ప్రజాప్రతినిధులు ఇక్కడ వచ్చి కనీసం ప్రశ్నించకుండా నేను కట్టడి చేస్తాను, ఆంధ్రప్రదేశ్ని మీరు మొత్తం దోచుకోండి అని నరేంద్ర మోడీ గారు అక్కడ క్యాపిటలిస్టులకి సందేశాలు ఇస్తున్నారు. ఇది ఈరోజు ఆంధ్రప్రదేశ్ పౌరుల భవిష్యత్తు. కానీ ప్రజలందరూ కూడా అప్రమత్తం కావాలి. ప్రజల్ని పాడు చేస్తున్నటువంటి ఈ రాజకీయ వర్గాల్ని మనం ఖచ్చితంగా డేంజర్ జోన్లో పెట్టాలి. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. ఒక ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం కోసం మన రాష్ట్రాన్ని కాపాడుకోవడమే దిశగా ఒక మహా అద్భుతమైనటువంటి మహోన్నత ఉద్యమ కార్యాచరణ ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రణాళిక రచిస్తున్నాం. ఆ ప్రణాళికలో ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతి ఆంధ్రుడు కూడా నా రాష్ట్రం, నా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని ముందుకు రావాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రజలకు పిలుపునిస్తుంది.